గురుగారు, నేను అడిగిన దాన్ని అంటే మీకు అర్థమైందో కాలేదో నేను మళ్ళీ అడుగుతున్నాను.
ఈ విలువ మీరు అడగండి,
ఆహా, అసలు ఇప్పుడు మనం వస్త్రధారణ చేసి మనం శివునికి అభిషేకం చేయొచ్చు, అర్చన చేయొచ్చు.
అన్నీ చేయవచ్చును
అంటే దిగంబరంగా కొంతమంది చేస్తున్న నేపథ్యంలో అసలు అంటే దిగంబరంగా చేయాలని శాస్త్రం చెప్తుందా, లేదంటే వస్త్రధారణ చేసి స్వామివారికి అభిషేకం కానీ లేకపోతే అర్చన కానీ లేదంటే మీ జీవితాన్ని స్వామివారికి అంకితం చేయమని పురాణాలు చెప్తున్నాయా?
చేయవచ్చును. నియమాలున్నాయి పురాణాలలో అని చెప్తున్నాం మేము.
ఓకే, ఏవే నియమాలు?
స్త్రీకి ఈ నియమాలు, పురుషుడికి ఈ నియమాలు, కుటుంబానికి ఈ నియమాలు, ఒక వ్యక్తి ఒక వ్యక్తిగతమైన జీవిత లక్ష్యానికి వెళ్తున్నందుకు ఒక నియమాలు అనేటివి ఉన్నాయి. ఒకప్పుడు చీర పంచ మాత్రమే ఉండేది కదా ఆడకి మొగకి, మరి జీన్స్ టీ షర్ట్ ఎలా వచ్చాయంటే ఇక్కడున్న మన యొక్క పరిస్థితి రీత్యా వేసుకున్నాము కదా. మరి అఘోరాలు అన్ని జీవితంలో కోల్పోవడం చేత, వారు జీవిత లక్ష్యాలన్నీ పరమశివుడికి అప్పగించడం చేత, దైవ ఆధీనంలోకి వచ్చి ధర్మాన్ని, శాస్త్రాన్ని, ఇతిహాస పురాణాలని కాపాడుతాననడం చేత, మరి ఇవన్నీ పెట్టుకుంటే దేశం మీద ధ్యాస వస్తాయి, ఈ దేహం మీద ఆ యొక్క ధ్యాస పెరిగితే మరి ఆయన చేస్తున్న ఈ విలువలకి ఆటంకం కలుగుతుంది అనేది కూడా రాసింది కదా. ఇది వివరంగా చెప్తూ ఉంటారు, అది కావాల్సిన అవసరం.
ఓకే, అదే అదే పాయింట్ నేను ఇప్పుడు నేను మిమ్మల్ని క్లారిటీగా అడిగింది ఎందుకంటే,
వివరం మీరు అడిగిన అబ్సల్యూట్లీ మీరు ట్రూ క్వశ్చన్ అడిగారు.
ఆహా ఇప్పుడు చాలామందికి ఇప్పుడు సనాతన ధర్మం మీద అవగాహన పెంపొందించుకోవాలని ఉంటుంది ఉంటుంది ఇప్పుడు అసలు వస్త్రాల ధారణ చేసి శివునికి అభిషేకం అర్చన చేస్తే ఎటువంటి ఫలితం వస్తుంది, అసలు వస్త్రధారణ చేయకుండా దిగంబరంగా శివునికి పూజలు చేస్తే ఎటువంటి ఫలితం వస్తుంది అనేది మీరు చెప్తేనే కదా తెలిసేది.
లేదు, అవును వాస్తవం. ఖచ్చితంగా కుబేరుడు విన్నాం మనం.
అందుకే అటువంటి ప్రశ్న.
ఇప్పుడు కుబేరుడు పేరు విన్నాం మనం. కుబేరుడు కుబేరుడు అంటే డబ్బు కదా. కుబేరుడిది మూడో జన్మ కంటే ముందు ఒక మొదటి జన్మలో తాగుబోతూ అయ్యి బాగా వ్యసనపరుడై ఆడవాళ్ళని ఇలా గుర్రం మీద వెళ్ళి అపహరించుకొని పోయి ఎత్తుకొని ఆయన బాగా ఎంజాయ్ చేసేవాడు. అదొకటి రాసింది పురాణంలో, శివపురాణంలో ఉంది.
ఓకే ఓకే
అలా ఉండి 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 ముప్పై సంవత్సరాలకి ఆయనకు శారీరకమైన రోగం వచ్చేసేస్తే రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ ఆయన గారి దగ్గరికి రారు. ఈయనకి రోగం వచ్చింది, ఈయన రాజు అయితే ఏముంది, ఈయనకు రోగం ఉన్నది, డబ్బులున్నప్పుడు వచ్చాడు, ఇప్పుడు లేడు కదా అన్నప్పుడు ఆయన ఆకలి దూపతో కూడా తిరిగితే కూడా ఒక్క చిన్న వ్యక్తి కూడా పిలిచి అన్నం కూడా పెట్టడు శంకర. పెట్టకపోయడం చేత ఆయన దేశాలు వదిలిపెట్టి పోతాడు. ఎవరికైనా విలువలేని దగ్గర కానీ పోతూ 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 ఒక దగ్గరికి వచ్చేసి సాయంత్రం వేళలో గుడి సంధ్యా సమయం అవుతున్నప్పుడు ప్రసాదాలు పెట్టే కార్యక్రమాలు ఉంటాయి కదా, తింటాం కదా, ప్రసాదం పెడతారుగా.
అవును.
ఆయన గుడి మెట్ల దగ్గర కూర్చొని ఉండి ఆయన ఊహించింది ఏమంటాడంటే, ఇక్కడ ఒక పూజ అవుతున్నది కదా, ఈ పూజ అయిపోయిన తర్వాత నాకు ఏమైనా పెడతారేమో, తింటాను, నాకు నాలుగు రోజుల నుంచి కడుపంతా మాడిపోయి ఆకలితో ఉన్నాను అనేసి ఆ పూజ అంతా అయిపోయేదాకా వినాలి కదా, ఉంటేనే పూజకి ఆ ఫలితం ఇస్తాడు కదా.
అవును.
అప్పుడు అక్కడ శివపురాణం చదువుతూ ఉంటారు వాళ్ళు, అంటే ఆ కథలాగా చెప్తూ ఉంటారు. అన్నీ చెప్తున్నప్పుడు ఏం చేస్తారంటే ఈయన అవన్నీ వినుకుంటూ పడుకుంటాడు అంతే, ఆ భిక్ష కూడా తీసుకోడు. ఆ పురాణం విని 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 అలా చనిపోయినందుకు మహానీయుడు మహాముక్కంటి లేపుతాడు ఇలా పైకి. ఇది కూడా రాసింది ఈ పురాణం, శివపురాణంలో రాసింది కుబేరుడు గురించి ప్రత్యక్షంగా తీసి.
ఓకే.
అప్పుడు ఏమని అంటాడంటే, దే తండ్రి, నేను అన్ని తప్పులు చేశాను, రోగాలతో బతికి ఉన్నా, నా జీవితమే నాశనం అయిపోయి నేను ఇక్కడికి వచ్చి ఈ మెట్ల మీద కూర్చుంటే ఆయన గారు కథ చెప్తున్నాడంటే ఆయన కూడా నాకు ఒక బుక్కెడు అన్నం పెట్టలేకపోయాడు కదా అని అంటే, అన్నం కంటే ముఖ్యమైనది పుణ్యము. నీవు శివుడి యొక్క కథని, శివుడి యొక్క పురాణాన్ని వినడము చేత నీ జన్మలో నీవు చేసిన ఆ అన్ని తప్పులన్నీ నేను మరో జన్మకి ఇస్తున్నాను పాప ప్రాయశ్చిత్తానికి అన్న ఆ గుణగణాలు రాసిపెట్టిన ఈ శాస్త్ర గ్రంథం గురించి ఎందుకు నీవు అడిగావు? అసలు ఎలా పూజించాలి, ఏ విధముగా పూజించాలి, ఎందుకు పూజించాలంటే ఆయన జీవితం మొత్తం చూసి శరణగతి అని ఆ మెట్ల దగ్గరికి చేరినప్పుడు పరమశివుడి మెట్లయి ఉన్నాయి అవి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మిత్ర, ఈ దేహంతో నేను పూజించానంటే దేహంతో కాదు ఆయన పూజించింది, అక్కడ మనస్సు, నిజమైన ఆకలి, నిజమైన అందరూ వదిలిపెట్టినప్పుడు అక్కడ ఎవరూ లేరు అన్న ఆ సమయం, ఆ పురాణం, ఆ పవిత్రతని పరమాత్ముడు స్వీకరించినట్టుగా ఈ దేహంతో కాదు
ఇప్పుడు కరెక్ట్గా చెప్పారు. అసలైనటువంటి ఆర్తితో ఆ పరమాత్ముణ్ణి మీరు ధ్యానిస్తే చాలు, మీకు ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీరు చేసినటువంటి పాపాలన్నీ కూడా ప్రక్షాళన అవుతాయి.
ఖచ్చితంగా.
కానీ కానీ ఇప్పుడు వస్త్రధారణ చేసి కొంతమంది అర్చన చేస్తా అంటారు, దిగంబరంగా కొంతమంది అర్చన చేస్తారంటారు. ఏ ఏది చేసినా ఫలితం ఒకటేనా?
చూడండి, అక్కడ మీరు మాట్లాడాల్సిన విషయం ఏంటంటే వస్త్రధారణ చేసుకున్న వాళ్ళు ఎవరు అది గమనించాలి. ఇదే పౌరోహిత్యం చేసుకుంటూ ఇదే గుడిలో మంత్ర ఉచ్చారణ చేసుకున్నప్పుడు ఒకప్పుడు ఇంత కేశఖండన ఉండేవాళ్ళు కొంతమందికి, వాళ్ళు జుట్టు వేసుకొని వాళ్ళ వివరణ వేరేలాగా ఉండేది. ఇలా సమాజానికి అనుకూలంగా దుస్తులు వేసుకొని పూజ చేస్తున్నది ఒక కార్యక్రమం మన దగ్గర ఉంది. ఎందుకంటే ఈ శరీరాన్ని వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఆడవాళ్ళు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ చూస్తారని ఒకటి. నీవన్న ఈ దిగంబరమైన పూజ చేసేదంట క్షేత్రాలు, అడవి ప్రాంతాలు, వన్యమృగాలు సంచరిస్తున్న క్షేత్రాలు ఒక లింగాన్ని పెట్టుకొని కూర్చొని ఉండి ఈ యొక్క చిన్న దుస్తుతోని వాళ్ళ అంగాన్ని దాచిపెట్టుకొని చేస్తున్న పూజ. ఈ పూజ ఆ పూజ అని చెప్పి మనము ప్రతిఫలాన్ని చూస్తే ఇది కుటుంబాల కోసం చేస్తున్న విలువైతే ఆ కుటుంబాలు బాగుండాలని చేస్తున్నది ఆ పూజకి విలువ పరమాత్ముడికి చేరుతుంది కదా. మూడు పూటల భోజనం చేయలేడు కానీ కంటికి మాత్రం మనశ్శాంతితో నిద్రపోతాడు. ఆయన అడిగింది కూడా అదే, నీవేమి తీసుకుపోతావు నా దగ్గరికి, ఏమి తెస్తావు నువ్వు నా దగ్గరికి ఏమి తెస్తావు అంటే, మిత్ర మీరు పెట్టిందల్లా నాకు ఎంగిలే పెడుతున్నారు కదా, అభిషేకం చేస్తే నీళ్లు కప్పలు తాగుతాయి, చేపలు తాగుతాయి కదా, మీరు తెచ్చే తేనె తుమ్మెదలు వాలుతుంది కదా, మీరు తెచ్చే నెయ్యి తర్వాత పాలు ఇవన్నీ ఆ దూడలు నాకిన తర్వాత లేకపోతే అవి చీకిన తర్వాత తెస్తున్నావు కదా, నీవు పెట్టే పులిహోర కానీ నువ్వు పెట్టే నైవేద్యాలు కానీ ఆల్రెడీ రైతన్నలు రుచి చేసిన తర్వాత నా దగ్గరికి తెస్తున్నారు కదా, మరి ఏమి తేవాలయ్యా అన్ని నీవే అని అంటే, మరి నేనేమి తేవాలంటే నీ మనస్సాక్షి తీసుకురా, నీ మనస్సు తీసుకురా. నిజముగా ఆ మెట్లపై కూర్చొని అడుక్కొని ఆకలి కోసం తిరుగుతున్న వాడికి అన్నం పెట్టయ్యా, ఆ పక్కన నేనున్నా కదా, నన్ను చూడమంటే శివలింగం కానీ శివుడి యొక్క అభిషేకం కానీ విష్ణు ఆలయాల్లో అభిషేకాలు చేస్తే ఏ దేవుడు ఇంతవరకు తిన్నాడు? ఏ శాస్త్ర గ్రంథంలో రాసింది మిత్ర?
అన్నం వృధా తీసుకెళ్ళి అక్కడ పడేస్తుంటాము. నిజమైన ఆకలి వాడు వచ్చి అది ఎత్తుకుంటుంటాడు. ఏ మానవ జాతి, ఏ మానవ శక్తి గురించి మాట్లాడుతున్నావు? ఆయన చెప్పింది మనసులో నన్ను తొంగి చూడు, అదే నీ అంతరాత్మ, దానికి వంద సంవత్సరాల చరిత్ర నేను పెట్టాను, ఇది చూడవయ్యా అని అంటే పక్కనున్న వాడి దుస్తులు, వాడు వేసుకున్న బట్టలు, వాడి కారు చూసి ఏమి కోల్పోతున్నావు? మందు తాగితే కానీ నిద్ర రాదు, మాత్ర వేసుకుంటే కానీ నీకు పొద్దుపోదు. ఎందుకు ఈ బతుకు? ముప్పై సంవత్సరాలు బతుకుతే చాలుగా మిత్ర, పుణ్యం కొద్దీ పురుషార్థం, మన వంశ అభివృద్ధి. పరమాత్ముడు ఎన్నో ఏళ్ళ నుంచి చూస్తూ వచ్చిన యుగం ఇది. నేను చెప్పేది ఇప్పుడు మనందరూ గొడవపడేది ఏంటంటే భక్తి వేరు, ఆ భక్తికి నీ దగ్గర డబ్బులు ఉన్నాయని చూపించుకుంటున్నావు, కానీ నీ భక్తిలోనే ఉన్నాడు కదా ఆ గుడి మీద ఉన్నవాడు, అడుక్కున్నవాడు. మరి వాడికి భక్తి ఎక్కడిది? వాడిని కొంచెం బువ్వ పెట్టాలి కదా, వాడిని కొంచెం కాపాడాలి కదా, వాడిని కొంచెం ఇవ్వాలి. ఇది కూడా ఉంది కదా. అన్నదానాలు ఎందుకు చేస్తాం చెప్పు?
ఎగ్జాక్ట్లీ, అన్నదానం అసలు ఎందుకు చేస్తారు?
పుణ్యం కోసం కదా. పుణ్యం ఎందుకు? ఒక వ్యక్తి అన్నదానం ఎందుకు చేయాలి? ఈ వ్యక్తి అన్నదానం ఎందుకు చేయాలి? పోనీ ఈ వ్యక్తి అన్నదానం ఎందుకు చేయాలి అంటే ముఖ్యంగా అన్నదాన కార్యక్రమాలు వచ్చేది దేనికి తెలుసా మిత్ర? ఓ జన్మలో నీవు ఎంతమంది కడుపులు కొట్టావో ఈ రోజు నీకు ప్రాయశ్చిత్తం కోసం జన్మించాడు. ఇది వివరంగా రాసింది, ఇదే అన్నదానం గురించి రాసింది. అన్నపూర్ణాదేవి అష్టకం ఉంది మన దగ్గర.
అవును,
దేవి పురాణాలలో రాసింది. అమ్మదేవి ఏడవ సంపుటిలో రాసింది. ఏమని రాసింది తెలుసా? కాశీలో అన్నపూర్ణాదేవిని ఎందుకు పూజించాలి, ఎందుకు ఆవిడ అన్నాలు పెట్టాలి, విశ్వేశ్వరుడు ఎందుకు పూజించాలి అని అంటే జనన మరణాల మధ్య రాస్తున్న ఈ జీవిత లక్ష్యం, రక్తపు సంబంధం ఉన్న ఈ మాంసపు ముద్దల కోసము అహర్నిశలు మీరు పోరాడుతూ ఉంటారు కదా అమ్మా. నీవు బతుకున్నప్పుడు తినేది రుచికరమైన భోజనము, చనిపోయిన తర్వాత పెట్టేది పిండము. కానీ ఆ పిండానికి ఇంకో పేరే ఉంది, అది అండము. అది ఆడవాళ్ళ శరీరంలో ఉంటే అండమైతుంది, అదే మగవాడి శరీరంలో ఉంటే పిండమైతుంది. అండాన్ని పిండాన్ని పాలిస్తున్న వాడిని నేనే బ్రహ్మాండాధిపతిని అని అన్న ఆనా తండ్రి ఇచ్చాడు. ఎందుకంటే చివరికి చేరేది నా బిడ్డలు నా దగ్గరికి. ఈ అన్నం కోసమే కదా కోటి విద్యలు, ఈ కడుపు కోసమే కదా కోటి విద్యలు. ఇవన్నీ ఒక్కసారి మనశ్శాంతితో మనసుతో చెయ్యి. ఒకప్పుడు వ్యవసాయం మనందరికీ అన్నం పెట్టింది. ఎక్కడ సాఫ్ట్వేర్, ఎక్కడ ఛానల్, ఎక్కడ యూట్యూబ్లు మిత్ర. వ్యవసాయం ఇప్పుడు చేసుకున్నా బాగుంటాం కదా. ఆర్భాటము హంగులు మనము చేసుకున్న రంగులు ఇవన్నీ. అసలైన రంగు నీ రక్తం, అది ఎప్పుడు చూస్తావు అంటున్నాడు ఆయన.
ఓకే గురుగారు, ఈ మధ్య కాలంలో ఒక aghori రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచారం చేస్తూ ఆవిడ దిగంబరంగా దిగంబరునికి పూజలు చేస్తూ ఉన్నారు. ఏంటి అసలు ఈ మధ్య కాలంలో అంటే ఎగ్జాక్ట్లీ, అంటే అఘోరీలు నిజంగా ఇలా దిగంబరంగా దిగంబరునికి పూజ చేయొచ్చా?
అచ్చా, ఈ మధ్య కాలంలో చాలా రోజుల నుంచి మనం చూడగల కదా. చూడు, మనం పురుషుడి గురించే ఒక నగ్నమైన విషయం ఏం చెప్పాము, మీరు చాలా పాయింట్ ఆఫ్ వ్యూ అడిగారు. అర్ధనగ్నంగా ఉన్నారు స్వామి అంటే ఒక గోచి గుడ్డ ఒక చిన్న గుడ్డ వేసుకొని చుట్టుకుంటారు అన్నాను. పురుషుడికి అక్కడ స్తంభననే లేదు. కానీ పురుషుడి ఆ స్థితి ఇండైరెక్ట్గా ఇది మోడర్న్ డ్రెస్సే, ఇది అఘోరీలు వేసుకుంటారు. ఇక్కడి నుంచి ఇక్కడికి ఎనిమిది ముడిలు వేసుకోవాలి మిత్ర, నాలుగు ముడిలు. ఈ పైన దేహం కనబడకుండా నాలుగు ముడిలు వేసుకునేది మన దగ్గర అఘోరీలకి సాధ్వీలకు ఉన్నది. ఓపెన్గా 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 డిస్కస్ చేస్తే మిత్ర, వెరీ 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 ఫెయిర్గా ఉన్న దేశాలలో, sex where is a legal authentication ఉన్న దేశాల్లోనే they are wearing bikinis.
Okay.
శాస్త్ర సంపద విలువలు, నా తల్లిని అక్క చెల్లెల్ని విలువలతో కూడుకుని అమ్మా తిన్నమా అన్న మాటతోనే కన్నీళ్ళు పెట్టుకున్న మన భారతదేశం. నాన్న తాగినా కూడా తుల్లుతూ తుల్లుతూ ఇంటికే వస్తాడు మిత్ర. నా కడపకు విలువ ఉంది ఇక్కడ. ఏ రోజు నాన్న తాగిన మత్తులో ఎక్కడికి వెళ్ళి పక్కింట్లోకి వెళ్ళలేడు. ఏ రోజు కూడా మా నాన్న మీ నాన్న గొడవపడి గొడవపడి నా ఇంటికి తీసుకొచ్చాడు ఒక ముద్ద కానీ ఏ రోజు నాన్న కడుపు నింపుకొని రోడ్డున పడుకోలేడు. అంత సంప్రదాయం ఉన్న మన శాస్త్రంలో ఒక స్త్రీ వచ్చేసి దుస్తులు లేకుండా ఉంటది అని అంటే ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోవడానికి లేదు ఇక్కడ, లేదు శాస్త్రం. నువ్వు దిగంబరంగా ఉన్నావుగా, నీకు కాశీక్షేత్రం ఉంది. నువ్వు దిగంబరంగా ఉన్నావుగా, నీకు ఉత్తరాఖండ్లో కేదార్నాథ్ ఆలయం ఉంది. పన్నెండు జ్యోతిర్లింగాలు గుడి ఆధీనంలో నీవు ఉండాలని గురు సాధకులు చెప్పిన రుజువులు ఉన్నాయి కదా. అఘోరా పురాణం, శాస్త్ర పురాణాలు, ఈ ఇన్ని పురాణాలలో స్త్రీకే విలువలు ఇచ్చిన మన భారతదేశము ఇక్కడ పట్టుకుంటే అమ్మా మీది భారతదేశమా అని అంటారు.